Welcome to NSR news. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మున్సిపల్ కేంద్రంలోని దామరగిద్ద మున్సిపల్ వార్డులో పురాతనమైనటువంటి శ్రీ సీతారామచంద్ర మూర్తి కళ్యాణ మహోత్సవమున్నకు ఆలయము ముస్తాబవుతుంది. రంగారెడ్డి జిల్లాలో దామరగిద్ద మున్సిపాలిటీలో అతి పెద్దదైనటువంటి రామాలయం, 500 సంవత్సరాల నాటి పురాతనమైన ఆలయం. ఈ ఆలయం మరమ్మతులు జరుపుటకు దాతలు ముందుకు రావాలని గ్రామంలోని భవాని మాత భజన మండలి బృందం, గ్రామంలోని భక్తజనులు కోరుకుంటున్నారు. ఈ ఆలయంలో సీతారామచంద్రలను దర్శించుకున్న వారు ఆయురారోగ్యాలతో సుఖసంపదలతో ఉంటారు. సీతారామ కళ్యాణంకుభక్తులు అధిక సంఖ్యలో పాల్గొని రామచంద్రుని ఆశీస్సులు పొందాలని చేవెళ్ల మున్సిపల్ కేంద్రంలోని భక్తులు, భక్తజనులు కోరుకుంటున్నారు.
కావాలా?
ఆయన ఆశీర్వాదం ఇచ్చినప్పుడు
నొక్కి పట్టుకోవాలా, ఇడిచిపెట్టాలా?
నొక్కి ఇడిచిపెట్టాలి. స్టాప్.
మహర్షులైన నారదుడు, అసితుడు, దేవలుడు మరియు వ్యాసుడు వంటి వారు ఇది చాటి చెప్పారు. మరియు ఇప్పుడు స్వయంగా నీవే నాకు ఈ విషయాన్ని ప్రకటిస్తున్నావు. ఓ కృష్ణ, నీవు చెప్పినదంతా సత్యమే. దానవులు గాని నీ యథార్థ స్వరూపమును తెలుసుకోలేరు. ఓ పురుషోత్తమ, సకల భూతములకు నీవు ఏ ఏ దివ్య విభూతుల ద్వారానైతే సమస్త జగత్తుల యందు వ్యాపించి వాటి యందు క్లుప్తంగా వివరిస్తాను. ఓ కురుశ్రేష్ఠ, ఎందుకంటే వాటి వివరణకి అంతమే లేదు. ఓ అర్జున, నేను సర్వభూతముల హృదయములలో కూర్చుని ఉన్నాను. నేనే సర్వ ప్రాణుల ఆది, మధ్యము మరియు అంత్యం. అదితి యొక్క 12 పుత్రులలో నేను విష్ణువుని, ప్రకాశవంతమైన వస్తువులలో నేను సూర్యుని, మరుత్తుల బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదము అయిన శ్రీమద్భగవద్గీతలో అఖండ బ్రహ్మయోగము అను 8వ అధ్యాయం. భగవద్గీత 9వ అధ్యాయం. రాజవిద్య రాజగుహ్య యోగం. శ్రీ భగవానుడు పలికెను, ఓ అర్జున, నీకు నా మీద ఆసక్తి లేదు కాబట్టి ఈ యొక్క అత్యంత రహస్యమైన జ్ఞానాన్ని మరియు అనుభవపూర్వకమైన జ్ఞానాన్ని ఇప్పుడు నేను నీకు తెలియజేస్తాను.
శ్రీ మహాగణాధిపతి పావనం ఓం శ్రీ గణాధిపతి నమః. कल भी तो वीडियो बना के लेके गए सर।
और एक बार इसका दिया क्या?
दिया।
और तो। हाँ।
कल भी सर आए थे, वीडियो बनाए पूरा टेंपल का।
हाँ, वो निकालेगा ना पूरा చిన్న ఒకసారి ఇది నొక్కితే.
వ్యాకుల పడకుండా వారిని అంతం చేయి. కేవలం పోరాడు. నీవు ఈ యుద్ధములో శత్రువులపై విజయం సాధిస్తావు. సంజయుడు పలికెను. కేశవుడు పలికిన మాటలు విన్న తరువాత అర్జునుడు భీతితో వణికిపోయాడు. చేతులు జోడించి శ్రీకృష్ణుడి ఎదుట వంగి నమస్కరిస్తూ భయము ఆవరించి గద్గద స్వరముతో ఇలా పలికెను. ఇంద్రియములకు అధిపతి అయిన హే హృషికేశ, సమస్త జగత్తు నిన్ను కీర్తించుచు ఆనందహర్షములతో ఉన్నది మరియు నీ పట్ల ప్రేమతో నిండిపోయినది. ఇది సముచితమే. రాక్షసులు భయముతో భీతిల్లి నీ నుండి దూరముగా అన్ని దిక్కులను
హలో, పోలే ఇంకా నడుస్తుంది కానీ ఆడ పోయి నేను రేపు తీసుకున్నా పోయని చెప్పా. అందుకని వాడు నమ్మకమని ఎర్ర ఎక్కువ ఎక్కువ చూస్తే నేను ఏమన్నా చెప్పాలంటే పోయి ఆ 1000 రూపాయలు తీసుకొచ్చిన అనుకో, ఇక వాడు ఆప్షన్ పోయి నాకు తీసుకుని మంచిగా ఉంటుంది కదా. రేపు పోయి తీసుకున్నాను నడుస్తుంది కానీ చూసుకో సార్, నడుస్తుంది నువ్వే చూసుకో. ఎందుకు ఏం కదా ఏం అట్లా అట్లా చెప్తున్నా.
పాడుతూ ఉంటున్నావు మరియు ఎంతో మంది సిద్ధగణములు నీకు ప్రణమిల్లుతున్నారు మరియు తెలుసుకోబడవలసిన వాడు నీవే పరంధామము. ఓ అనంత రూప, నీవే సమస్త జగత్తు యందు వ్యాపించి ఉన్నవాడు. నీవే వాయుదేవుడవు, యమధర్మరాజు, ప్రభువు మరియు సర్వభూతముల పితామహుడవు.
నీకు నేను వేలసార్లు నమస్కరిస్తున్నాను, మరల మరల ఉన్నావు. అందుకే సమస్తము నీ స్వరూపమే. నీవు నా చదువుడవు అనుకుంటూ ఆ చదువుతో నీవు ఓ కృష్ణ, ఓ సర్వశ్రేష్టమైన ఆరాధ్య యోగ్యుడవు మరియు సర్వోత్కృష్ట ఆధ్యాత్మిక గురుడవు. ఓ అసమానమైన శక్తి కలిగిన వాడా, ముల్లోకాలలో నీకు సమానులే లేనప్పుడు నిన్ను మించిన వారు మాత్రం ఎవరుంటారు? అందుకే ఓ ప్రభు, నీకు ప్రణమిల్లు చక్రమును గదను కలిగి ఉన్న నీ యొక్క చతుర్భుజ రూపములో నిన్ను చూడగోరుతున్నాను.